Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఓట్స్తో సింపుల్గా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పొద్దున్న ఏ హడావిడి లేకుండా టేస్టీగా ఓట్స్తో ఫైబర్ రిచ్ అయిన బ్రేక్ఫాస్ట్ ఇలా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. oats అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఈ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక five to ten tablespoons వరకు oats తీసుకోవాలి. అంతే, మీరు ఎంతమందికి క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి oats అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి కలుపుకున్నాక ఒకవేళ మీకు పెరుగు అనేది సరిపోలేదు అనుకుంటే పెరుగులోని వాటర్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఓవర్ నైట్ సోక్ చేసేసుకోవాలి రిఫ్రిజిరేటర్లో పెట్టేసి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుండి బయట తీసేసుకొని ఒక్కసారి దీన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిమిన ఉల్లిపాయ వేసుకోండి. మీ దగ్గర కీర ఉంటే కీర కూడా సన్నగా స్లైస్ లాగా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇక్కడ క్యారెట్ తురుముని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేదంటే కీర కీర ఉంటే కీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చియా సీడ్స్ని వేసేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని పోపు పెట్టుకోండి. ఇందులోకి కొద్దిగా పల్లీలు కూడా వేసుకోండి.
వీటిని ఒకసారి బాగా పోపు పెట్టేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల మనకి oats తినేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో రొటీన్గా పాలతో కాకుండా ఈసారి ఇలా పెరుగుతో oats ని నానబెట్టుకొని బ్రేక్ఫాస్ట్లో చేసుకొని లేదంటే డిన్నర్లో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Stay tuned for more videos.